ఏ చిన్నోడా, ఇట్రా నాన్న.
డాడీ, చెప్పండి డాడీ.
మనకు వ్యవసాయం చాలా ఉంది.
సరే డాడీ.
మన పంట పొలాలు చాలా ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనము మన వ్యవసాయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకో డాడీ, పెద్దోడు ఉన్నాడు కదా, చూసుకుంటానులే.
పెద్దోడు కూడా చూసుకుంటారా?
అన్న చూసుకుంటానులే డాడీ.
నీకు మంచి తెలివి ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, బాగా చదువుకున్నావు.
లేదు daddy, I want to enjoy.
అరే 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 అరే.
నేను ఎంజాయ్ చేయాలి డాడీ.
ఏ మన వాతావరణం ఎలా ఉంది చూసావా? పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది తెలుసా?
అవును, చాలా బాగుంది.
చాలా.
నాకు ఇదంతా సరిపోదు డాడీ, ఏసీ కావాలా.
ఈ వ్యవసాయంలో మంచి నాలెడ్జ్ ఉంటుందిరా, దాని ద్వారా మనకు మేలు అన్నీ ఉంటాయి. అవి చేసుకుని సంతోషంగా ఉందాం రా.
ఇవంతా వద్దు డాడీ నాకు, ఇవంతా నాకు సరిపోదు. ఈ విలేజ్ వాతావరణం అంతా నాకు సరిపోదు.
పెద్దోడా ఇట్లా రా నాన్న. రే మీరిద్దరు కలిసి ఏం చేయాలంటే మన వ్యవసాయ బాధ్యతలు చూసుకోవాలి ఇక్కడ నుంచి, ఓకేనా? నాకు వయసు పెరుగుతా ఉంది, మీరిద్దరు చూసుకోవాలి,
చూసుకుంటాను.
సరే నాయన, నువ్వేది చెప్తే అది.
ఓకేనా?
ఆయన సోది.
సరే నాయన.
ఓకేరా. నువ్వేం చేస్తావంటే మన వ్యవసాయంలో ఉండే ప్రతి పని గమనిస్తా ఉండు.
సరే.
చాలా మంది పని వాళ్ళు ఉన్నారు, వాటన్నిటిని చూసుకుంటా ఉండు, సరేనా?
సరే. సరే నాయన, నేను తమ్ముడు ఇద్దరు కలిసి వెళ్తాం.
ఇద్దరు కలిసి చేయాలి.
నువ్వు చూసుకో.
ఇద్దరం చేయాలరా నాయనకి, ఇద్దరం హెల్ప్ చేయాలా?
చేసుకోను. నాకు ఖర్చులు డబ్బులు పాకెట్ మనీ, ఇదంతా కథలు మాడదు. నువ్వు చూసుకో.
ఏంది నాయన వాడు అట్ట అంటాడు?
నువ్వు చూసుకో.
అరే అరే చిన్నడా, అట్లా చెప్పొద్దురా.
సరే, చేస్తాలే డాడీ. ఊరికే
సరే, మేమిద్దరం పోయి పొలం పని చేస్తాం.
పొలం అంతా నా వల్ల కాదు రే. నువ్వు పో. ఎంత నా వల్ల కాదు.
సరే సరే నాయన, నేను చేస్తాను.
చేసుకో.
వాడు రాకపోతే పోయింది తమ్ముడు, నేను చూసుకుంటా.
సరే, నువ్వు ఆ బాధ్యతలన్నీ చూసుకుంటా ఉండు.
Daddy, daddy, my loving daddy. నాన్నగారు, పొలం పని పోయేసి వచ్చాను నేను.
ఏం పని చేస్తావు?
అయితే ఇదంతా నాకు సరిపోవట్లేదు డాడీ. నా ఆస్తిలో నాకు భాగం ఇచ్చేస్తే నేను చాలా దూరం వెళ్ళిపోయి, సింగపూర్, మలేషియా దూరంగా వెళ్ళిపోయి లైఫ్ని బిందాస్గా ఎంజాయ్ చేసి నా లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటా ఉన్నా.
ఏంద్రా ఎంత మాట అన్నావు?
అవును డాడీ, అవసరం లేదు నాకు ఈ విలేజ్ వాతావరణం ఇదంతా నాకు నచ్చట్లే.
నిన్ను ఎంత గారాబంగా పెంచుకున్నాను రా.
So what?
అరే నీకోసం ఎంత కష్టపడి పనిచేశాను రా.
So what? అవును, అందరూ చేస్తున్నారు, నువ్వే చేసావా?
నిన్ను బాగా చదివించి మంచి ప్రయోజకం చేయాలనుకుంటున్నాను రా.
అన్నింట్లో అందరూ చేస్తున్నారు, నువ్వే చేస్తున్నావా? ఏం పెద్దోడి చేయలేదా?
అరే ఏంద్రా ఎంత మాట అన్నావు?
నాకు ఇదంతా వద్దు డాడీ.
చూడరా పెద్దోడు నా మాట విని మంచిగా పొలంకి వెళ్ళాడు.
I want my property.
నాకు కావాల్సింది నా భాగం నాకు ఇచ్చేసే అంతే.
దీనికోసమే నువ్వు చదివిపించింది నేను.
నువ్వేమన్నా చేయి డాడీ, నాకు వద్దు. నా డబ్బులు, నా భాగం నాకు కావాలి.
ఏంద్రా ఆ మాట అంటావు?
నా ఆస్తి నాకు కావాలి డాడీ, నా ఆస్తి నాకు కావాలి.
అరే పెద్దోడా ఎట్లా రారా, పెద్దోడా ఎట్లా రారా? వీరేంద్ర ఇంత మాట అన్నాడు ఒకేసారిగా.
వాడితో నాకు సంబంధం లేదు డాడీ. ఏ మాట్లాడద్దు నువ్వు, నా ఆస్తి నాకు కావాలంతే.
ఏమన్నాడు
ఆస్తి కావాలంటున్నాడు రా.
అవును, నా భాగం నాకు కావాలి. నేను నా లైఫ్ని ఎంజాయ్ చేయలే. నువ్వు మాట్లాడొద్దురా, మాట్లాడద్దు.
ఇట్రా
ఏ నువ్వు నాకు చేసుకో, నాకు అవసరం లేదు.
నాయన, నువ్వు కొద్దిసేపు ఇట్రా ఇట్రా.
చెప్పు.
నాయన సంపాదించింది నీకు సగం నాకు సగం, సరేనా?
అదే ఆ సగమే ఇమ్మంటున్నా, ఆ సగమే నాకు ఇమ్మంటున్నా.
ఆ సగం ఇస్తాడులే, ఇచ్చే రోజు వచ్చినప్పుడు ఇస్తాడు కదా.
నాకొద్దు, నాకు ఇప్పుడే కావాలి. ఈ వయసులోనే నేను ఎంజాయ్ చేయాలి. ముసలోడైన తర్వాత నేను ఎంజాయ్ చేయలేను.
నీకంటే నేను పెద్దోని కదా, నా మాటిను.
నాకు ఇప్పుడే కావాలి, నాకు అవసరం లేదు.
రే ఆగండి ఆగండి ఆగండి, మీ ఇద్దరికి ఎందుకు గొడవలు?
నా డబ్బు నాకు కావాలి. నా డబ్బులు నాకు పంచి నేను వెళ్ళిపోవాలంతే,
ఒక్క నిమిషం ఆగరా, ఒక్క నిమిషం ఆగరా. పెద్దోడా, వాడి ఇష్టం వచ్చింది చేయాలనుకుంటున్నాడు కాబట్టి వాడికి ఇష్టం చొప్పున మనం వదిలేద్దాం.
అంతే. ఇచ్చేస్తే నేను అడ్వకేట్ దగ్గరికి వెళ్తాను.
ఒకసారి మాట్లాడతాను
మొత్తం ఏ అవసరమే లేదు, ఏ అవసరం లేదంటాను, అవసరం లేదు.
నేను చెప్పింది. నేను పెద్దోడిని రా, కోట పట్టుకున్నట్టే నేను చెప్పింది నేను.
నా బాగా నాకు పోరా నా బాగా డాడీ, నేను నీతో మాట్లాడుతున్నా. నా భాగం నాకు ఇచ్చే నేను వెళ్ళిపోవాలంతే.
బాగా అసలు ఏం పని ఇప్పుడు నీకు? ఏం చేస్తావు పోయి?
I want to enjoy.
ఏంది ఎంజాయ్? ఏంది ఎంజాయ్? ఏం ఎంజాయ్ చేస్తావు నువ్వు?
Life is very beautiful, you know.
నీకేం తెలుసు?
నీకేం తెలుసు? వ్యవసాయం
నాకంటే చిన్నోడు నువ్వు.
అరే ఆగండి, అరే ఆగండి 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 ఆగండి, మీ ఇద్దరు ఎందుకు కొట్లాడతారు?
చదువుకోలేదు ఎంటెక్ ఇక్కడ
వద్దు వద్దు చాలు. నిన్ను చదివిపించిన దానికి నువ్వు ఇంత ఎదిగినావు చాలు.
డాడీ.
నీకోసం అప్పగించిన పనిని నువ్వు చూసుకో. ఇక్కడ నుంచి మీ తమ్ముడి సంగతి అవసరం లేదు.
మీ కర్మ మీరు ఎట్టన్నా పడండి, నాకు తెలియదు.
నా భాగం నాకు ఇచ్చే డాడీ, మొత్తం రాయిచ్చేసే. ఎంత మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే అక్కడ పొలాలు ఎన్ని ఉన్నాయి, అక్కడ ప్లాట్లు ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎంత రావాలి నా భాగము? ఎస్, ఇంత. ఓకే ఓకే,
ఇద్దరా చిన్నోడా, నీ ఆస్తి భాగం
ఇంతేనా మొత్తం? ఇదేనా నా ఆస్తి?
అదేరా నీ ఆస్తి.
నేను మొత్తం ఆడిటర్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేపిస్తాను.
నువ్వేమన్నా చేసుకోరా, ఇంకా
Okay daddy, love you daddy, thank you, bye bye bye.
నీ ఇష్టం రా, నీ ఇష్టం రా. ఇంకా
చిన్న కుమారుడు దూరదేశం వెళ్ళిపోయాడు. తనకున్న ఆస్తిని అంతా అమ్ముకున్నాడు. డబ్బంతా బ్యాగులో పెట్టుకొని దూరంగా వెళ్ళిపోయాడు. కానీ తండ్రి ఎంతో దిగులుగా, ఎంతో విచారముగా రోజు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా కొడుకు, నా చిన్న కుమారుడు ఎటు వెళ్ళాడు, డబ్బేం చేశాడు, ఎవరైనా దొంగిలించారు, లేకపోతే ఎవరైనా చంపేశారు, వాడు ఎట్లా ఉన్నాడు? వేదన కృంగిపోతూ, వేదన పడుతూ, నెమ్మది లేకుండా తండ్రి ప్రతి దినము ప్రతి దినము కూడా కృంగిపోతూ ఉన్నాడు. అయితే చిన్న కుమారుడు దూర ప్రాంతానికి వెళ్ళిపోయి మరి స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
Hello, hello, my dear godson. A Jack, Mike, ఎక్కడున్నారు రా? వచ్చాను రా. మొత్తం డబ్బులు తెచ్చేసాను. ఇంకా full enjoy, enjoy.
Hey, Mikey.
Yeah.
Hey, what's up, man?
Hey, you come, man, first. నువ్వు ముందు రారా ఇక్కడికి. మొత్తం నీకేం కావాలో, ఏ, నీకేం కావాలా, నీకేం కావాలా? వచ్చేయ్, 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 వచ్చేయ్.
అర్జెంట్గా మనం బ్యాంకాక్ వెళ్ళిపోదా?
ఇమ్మీడియట్గా వచ్చే, ఫ్లైట్ టికెట్ బుక్ చేశారా?
చేసావా? వస్తున్నా.
వచ్చేసే మొత్తం.
ఏ, వస్తున్నా.
Hi, Mikey.
Hey. Super. మీ డాడీతో బాగా గొడవ పడి డబ్బులు మొత్తం లాగేసావా?
మొత్తం ఎంత కావాలంటే అంత.
అవునా?
నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు.
ఇంకో ఫ్రెండ్ ఇక్కడ.
నీకేం కావాలి చెప్పు, ఏం కావాలా?
నాకు చాలా కావాలి. నేను ఆడికి పోయి తీసుకుంటాను.
ఫస్ట్ కూర్చుందాం.
ఓకే.
తాగుదాం.
ఓకే, ఓకే.
కండి. ఊగుదాం. రా, కూర్చుందాం.
అంతా రెడీనా?
రెడీ. నీకెందుకు, రా.
ఇంకో ఫ్రెండ్ ఇక్కడ.
ఏ మ్యాన్, ఏంట్రా లేటు? రా. కూర్చో.
కూర్చో. మన ఫ్రెండ్ వాళ్ళ డాడీ దగ్గర నుంచి మొత్తం లాక్కొని చేసినాడు.
వెలిగించరా.
ఇంకా మనం ఎంజాయ్ చేయాలి. ఏ, ఏంట్రా ఒకటే పెడుతున్నావు? రెండు పెట్టుకో.
ఏ, అదొద్దు. ఏ, తీరా, వెలిగించరా. వెలిగించరా, వెలిగించరా. ఎట్రా వెలిగి, ఏయ్, ఎట్రా వెలిగించేది?
Cool, cool, cool. మనోడే. ఏమైంది?
పోయిరా, పోయిరా.
సరే, తాగుదాం.
ఏ, బుస్సని వేయాలరా. ఏయ్, ఏయ్, కరెక్ట్గా, ఏయ్, ఏయ్, ఏయ్. ఓకే.
ఓకేనా? సరే.
చేర్స్.
చేర్స్.
ఓకేరా. సరేరా, నెక్స్ట్ ప్లాన్ ఏంట్రా? డబ్బులు నీ దగ్గర ఇచ్చేస్తాను.
సరే.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ దగ్గర ఇచ్చేస్తాను.
Thank you రా.
ఎక్కడికి పోదాం రా?
లవ్ you రా, లవ్ you రా.
లవ్ you two రా. మనం ఎక్కడికి వెళ్దాం? బ్యాంకాక్.
ఎక్కడ పోదాం? బ్యాంకాక్, హాంకాంగ్, ఎక్కడ పోదాం?
కేరళ, మున్నార్.
వద్దు, బ్యాంకాక్ పోదాం. ఇంత డబ్బు పెట్టుకొని కేరళకి ఎందుకు? బ్యాంకాక్ పోదాం.
సరే.
డబ్బులు మొత్తం.
డన్, డన్. ఏ, నాతో లాస్ట్ వరకు ఉంటారు కదా?
ఏ, నిన్ను ఎట్లా వదులుతారా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా.
అయ్యో.
నువ్వు నా చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ రా.
Yeah, yeah, yeah.
My lovable friend రా.
అయ్యయ్యో, అయ్యయ్యో.
నిన్ను ఎట్లా వదులుతారా?
మీరు వదిలేసి వెళ్ళిపోతారు కదా? మీరు నా ప్రాణ స్నేహితులు రా మీరు. మీకోసం నా తండ్రినే వదిలిపెట్టి వచ్చిన.
Thank you రా, thank you రా.
తండ్రినే, డాడీ,
నేను వచ్చేస్తా. నేను వచ్చేస్తా నీ వెనకాలే.
నీకేం కావాలా? నీకు ఏయ్, నీకేం కావాలి చెప్పు, మొత్తం అంతా తీసుకురా.
ఐఫోన్ అన్నీ.
ఫ్లైట్ ఎక్కురా, ఎక్కు, ఎక్కు, ఫ్లైట్ ఎక్కురా మొత్తం.
కుమారుడు దూరదేశానికి వెళ్ళాడు. కానీ తండ్రి దిగులుతో విచారముతో ప్రతిరోజు కనిపెట్టుకుని చూస్తూ ఉన్నాడు, కుమారుడు ఎప్పుడు వస్తాడా అని. కుమారుడి కోసం దినదినము దినదినము ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. తండ్రి ఆకలి ఆహారం మానాడు, నిద్ర మానాడు, నీళ్లు త్రాగడం మానాడు, బక్క చిక్కిపోయాడు. ప్రతిరోజు కుమారుడు గుర్తొస్తుంటే ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. తండ్రి ప్రేమ అది. తండ్రి ఎవరు కనబడినా నా కుమారుడు అదిగో వస్తున్నాడు అనుకుంటూ వెళ్తున్నాడు. చూసిన వారందరూ ఈ పెద్ద ఆయనకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారు.
అయ్యా, నా కుమారుడు కానీ చూసావా?
లేదయ్యా, చూడలేదు.
అయ్యా అయ్యా, ఎక్కడ పోయాడు నా కుమారుడు? చాలా రోజులు అయిపోయింది, ఎలా ఉన్నాడో ఏమో.
చూసారా, తండ్రి ప్రేమ ఎంతటిది, తండ్రి ప్రేమ ఎంత ఉన్నతమైనది. ఎదురు చూస్తూనే ఉన్నాడు ప్రేమ కలిగిన తండ్రి. చిన్న కుమారుడి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
అమ్మా, డబ్బులంతా అయిపోయింది.
స్నేహితులు మోసం చేశారు.
అయ్యో, డబ్బులంతా అయిపోయిందే. నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారు? గాడ్సన్ ఎక్కడ? గాడ్సన్ ఆడా? రే ఐజాక్, రే ఎక్కడున్నారా? రే ఫ్రెండ్ అన్నారు కదరా.
డబ్బులున్నంత వరకే రా ఫ్రెండ్ అంతా. నువ్వు డబ్బులు
రే ప్లీజ్ రా. రే ఆకలిగా ఉందిరా. రే ప్లీజ్ రా. రే ఆకలిగా ఉందిరా. రే ఆకలిగా ఉందిరా. రే చచ్చిపోతా ఉందిరా. ప్లీజ్ రా. రే రే ప్లీజ్ రా. రే ప్లీజ్ రా. ఎక్కడున్నారా? అయ్యా మా ఫ్రెండ్ చూసారా? అయ్యా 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 మా ఫ్రెండ్ చూసారా? అయ్యా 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 మా ఫ్రెండ్ చూసారా? అయ్యా అందరూ నన్ను విడిచిపోయారు. పరలోకపు తండ్రికి నా తండ్రికి నేను దూరం అయిపోతా వచ్చాను. అయ్యో అయ్యా, ఈ లోకాన్ని ఎంజాయ్మెంట్ మొత్తం వ్యయపరుస్తా వచ్చినాను. అయ్యో ఆకలి అమ్మా, ఆకలి, అయ్యో అయ్యో ఆకలి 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 ఆకలి. అయ్యా ఇక్కడ ఎవరో పందులు మేపుతున్నాడు ఒక ఆయన, పందులు మేపుతున్నాడు ఇక్కడ ఎవరో ఒక ఆయన. ఓ పని అడుగుతాను అయ్యా, ఆకలిగా ఉందయ్యా, ఏదైనా పని ఇవ్వండి అయ్యా, ప్లీజ్ అయ్యా.
ఏంది పని ఇయ్యాలా?
అయ్యా ఆకలిగా ఉందయ్యా. అయ్యా అవునయ్యా.
చూడ్డానికి మంచిగా ఉన్నావు, కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నావు కదయ్యా, నీకేంది పని ఇచ్చేది?
అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా, నన్ను అందరూ విడిచిపెట్టినారయ్యా, ప్లీజ్ అయ్యా, అయ్యా ప్లీజ్ అయ్యా, అయ్యా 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 ప్లీజ్ అయ్యా, అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా, ఒక్క చిన్న పని అయ్యా, ఈ పందులను మేపే పని ఇవ్వండి అయ్యా, ప్లీజ్ అయ్యా.
ఇక్కడేం పని లేదు, ఇక్కడేం పని లేదు, పో. సరే, పందుల్ని మేపుతానంటున్నాడు కదా, సరే ఇచ్చి చూద్దాం.
అయ్యా ప్లీజ్ అయ్యా, ఈ పందులను మేపే పని ఇవ్వండి అయ్యా.
సరే, ఈ పందులన్నీ మేపుకో, దానికి కరెక్ట్ గా మేతయ్యి.
సరే. ఆకలిగా ఉంది. హే, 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 హే. ఆకలి. ఈ పందుల పొట్టునే తినేస్తాను నేను. పందులు పొట్టునే తినేస్తాను. అయ్యో, పందులు పొట్టనే తింటాను. అయ్యో, ఈ పందులు పొట్టు కూడా నాకు దొరకలేదు చివరికి. అయ్యో, నేను నా తండ్రి ఇంట అనేక మంది పనివారు ఉన్నారే, అనేక మందికి జీతం ఇస్తున్నారే. నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నా తండ్రి నన్ను క్షమించి నా ఇంట్లో నేను ఒక పనివారిగా చేస్తాను. అయ్యో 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 అయ్యో, నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోతాను. నా తండ్రిని క్షమించమని అడుగుతాను. ఒక ఇంటిలో పనివారినే చేస్తాను. అయ్యో అయ్యో అయ్యో, అంతా తప్పు చేశానే ఈ లోక ఆశలకి నేను.
పందులు మేపుచు ఆకలి బాధచే పొట్టును ఆశించితినయ్యా. పందులు మేపుచు ఆకలి బాధచే పొట్టును ఆశించితినయ్యా. ఆవేదనలో నా మదిలో తండ్రిని గుర్తించితిని, నా ఇంటిని గుర్తించితిని. ఆవేదనలో నా మదిలో తండ్రిని గుర్తించితిని, నా ఇంటిని గుర్తించితిని.
నేను నా తండ్రి వద్దకు వెళ్ళిపోతాను. నా తండ్రి వద్దకు వెళ్ళిపోతాను నేను. ఎలాగైనా సరే నా తండ్రి వద్దకు వెళ్ళిపోతాను. దూరంగా నా ఇల్లు కనబడతా ఉంది. నా తండ్రి వద్దకు వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. అయ్యో, నా తండ్రి అక్కడ ఉన్నాడు.
అమ్మో, నా కొడుకు ఎక్కడున్నాడు? నా కొడుకు ఎక్కడ ఉన్నాడు?
నా తండ్రి,
అయ్యో, చాలా దినాలు అయిపోయింది. అమ్మో, నా కొడుకు ఎలా ఉన్నాడు? అక్కడ వస్తున్నా నా కొడుకు, అక్కడ వస్తున్నా చిన్న కొడుకు.
తండ్రి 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 తండ్రి, నేను నీకు విరోధంగా పాపం చేశాను తండ్రి, నన్ను క్షమించు తండ్రి.
నా కుమారుడా, అయ్యో నా కుమారుడా, నీకోసం
అయ్యో తండ్రి, నన్ను క్షమించు తండ్రి. అయ్యో తండ్రి, నన్ను క్షమించు తండ్రి.
కుమారుడా,
అయ్యో తండ్రి, నా పాపం క్షమించు తండ్రి. పరలోకపు తండ్రికి నీకు విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించు తండ్రి. నేను నిన్ను విడిచి దూరంగా వెళ్ళాను, నన్ను క్షమించు తండ్రి.
నా చిన్న కుమారుడా, నా కుమారుడా, నా వంటి నీకు నా కుమారుడా, తప్పిపోయి ఉన్నావు కదా, మరలా వచ్చి నాకు సంతోషం నా కుమారుడా. ఈ రోజు నుంచి నా కుమారుడు నువ్వు, నా వంశం నీవే. ఈ రోజు నుంచి నీ పాపాలు క్షమిస్తున్నా, నువ్వు చేసిన పొరపాట్లన్నీ నేను క్షమిస్తా ఉన్నా. ఈ రోజు నుంచి నా కుమారుడు నువ్వు. ఈ రోజు నుంచి సంతోషంగా ఉందాం, కుటుంబంతో కలిసి సంతోషిస్తాం. నా పెద్ద కుమారుడా రారా నువ్వు కూడా. రారా కుమారుడా, చిన్న కుమారుడు వచ్చిన సంతోషంగా మనము మన పంట పొలాలు చేసుకుందాం. సరేనా? సరే నాయనా, ఈ రోజు నుంచి నువ్వు నా ఇంట్లో సంతోషంగా నువ్వు గడపచ్చు. సరేనా? ఇక నుంచి నువ్వు ఆ తండ్రి దగ్గర క్షమాపణ కోరుకుని, పరలోకపు తండ్రి దగ్గర కూడా క్షమాపణ కోరుకుని మనం ఇక నుంచి సంతోషంగా ఉందాం.
ప్రియులారా, చూసారా, తండ్రి కుమారుని కొరకు ఎంత పరితాపం చెందాడో. చిన్న కుమారుడు తప్పిపోయాడు, కానీ చిన్న కుమారుడు తండ్రిని విడిచిపెట్టాడు, లోకాన్ని కోరుకున్నాడు. అయ్యలారు వినండి, కొద్దిసేపు ఆగండి, వినండి వినండి. చిన్న కుమారుడు లోకాన్ని ప్రేమించి స్నేహితులను నమ్మి ఆస్తులంతా తీసుకుని వెళ్ళి వేశ్యలతో తినివేసి దూరదేశానికి వెళ్ళి ఎంత నష్టపోయాడు. బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వచ్చాడు. తండ్రి, నా ఆస్తి అంతా నువ్వు తీసుకుని వెళ్ళావు కదరా, నువ్వు అవసరం లేదు.